భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట, దమ్మపేట మండలాల పరిధిలో దొంగలు రెచ్చిపోతున్నారు. నిన్న మొన్నటి వరకు అర్ధరాత్రి సమయంలో ఇండ్లపై దాడి చేసిన దొంగలు ఇప్పుడు పట్టపగలే తమ ప్రతాపాన్ని చూపించారు. అశ్వారావుపేట పట్టణ నడిబొడ్డున ఉన్న ఆళ్ల అంజయ్య అపార్ట్మెంట్లోని విజయకృష్ణ అనే వ్యక్తి ఇంట్లోకి చొరబడి ఇరవై ఐదు వేల రూపాయల నగదు, నాలుగు కాసుల చైన్, రెండు ఉంగరాలు దొంగిలించారు. బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దుండగులపై విచారణ చేపట్టారు.
ఇవన్నీ మొత్తం కింద పడేసి ఉన్నాయి.
విజయకృష్ణ. నేను ఒకటి ఒకటిన్నరకే బయటికి వెళ్ళాను. బయటికి వెళ్ళాక అది మేము వచ్చేసరికి మొత్తం మా లోన గోల్డ్ అమౌంట్ ఇరవై ఎనిమిది వేలు క్యాష్ను, నాలుగు కాసులు గొలుసు, రెండు ఉంగరాలు, ఇవి మొత్తం మిస్ అయినాయి. ఏంటంటే వెనక సైడ్ ఉన్న డోరు లాక్ ఓపెన్ చేసేసి ఆ రకంగా తీసుకెళ్ళారు. ఏదన్నా పోలీసులు ఏదన్నా గమనించి ఏదైనా న్యాయం చేయగలరని అనుకుంటున్నాను.